హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు రెసిపీలో ఒక కప్పు అటుకులతో కరకరలాడేటువంటి చాలా టేస్టీ అయినటువంటి స్నాక్స్ చూపించబోతున్నాను. కప్పు అటుకులతో రెండు రకాలైనటువంటి స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసుకుందాం, చాలా ఈజీగా, చాలా సింపుల్గా. అలాగే పిల్లల స్నాక్స్ బాక్స్లోకి కానీ, లేదంటే పిల్లల స్కూల్ నుండి ఇంటికి వచ్చాక కానీ, లేదంటే టీ టైంలో మనం తినడానికి కానీ చాలా బాగుంటాయండి. మరి ఇంత కరకరలాడి టేస్టీ అయినటువంటి రెండు స్నాక్స్ ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోకి చూసేద్దాం. వీడియో చూసే ముందు తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మరి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సీ జార్ తీసుకుందాం. దానిలోకి ఏదైనా ఒక కప్పు కొలతతో కప్పు వరకు ఇలా అటుకులు తీసుకుందాం. అటుకులు వచ్చేసి ఇలా లావా అటుకులు అండి. ఈ లావా అటుకులు ఈ మిక్సీ జార్లోకి వేసుకుందాం కప్పు వరకు. అలాగే అరకప్పు వరకు పుట్నాల పప్పు తీసుకుందాం. పుట్నాలు ఉంటాయి కదా, రోస్టెడ్ చనా, అవి తీసుకుందాం. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సాఫ్ట్గా స్మూత్గా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని జల్లించుకుందాం. ఒకసారి ఏమైనా బరకలాంటిది ఉంటే తీసేయచ్చు. ఇలా ఒక జల్లెడ తీసుకొని మనం గ్రైండ్ చేసుకున్నటువంటి ఈ పిండిని ఒకసారి జల్లించుకోవాలి. చూడండి, ఈ విధంగా జల్లించుకుందాం. ఇలా జల్లించుకున్న తర్వాత మిగిలింది చూడండి, ఈ విధంగా కాస్త రవ్వగా ఉంది కదా, పక్కన పడేస్తున్నాను. అలాగే దీంట్లోకి రెండు కప్పుల వరకు పొడి బియ్యం పిండిని కూడా తీసుకుందాం. దీన్ని కూడా ఒకసారి జల్లించుకుందాం. రెండు కప్పుల వరకు పొడి బియ్యం తీసుకున్నాం, అరకప్పు వరకు పుట్నాలు తీసుకుందాం, కప్పు వరకు అటుకులు తీసుకుందాం. ఇలా జల్లించుకున్నాక దీనిలోకి రుచికి తగ్గట్టుగా అంటే హాఫ్ టీ స్పూన్ వరకు కారం, హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, చిటికెడు వేసి వేయనట్టు పసుపు, అలాగే దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కానీ నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆయిల్ వేసాను. వీటినింటి ఒకసారి బాగా కలిపేసుకుందాం. మీరు కావాలంటే వాము కూడా వేసుకోవచ్చు, నేను స్కిప్ చేశాను. జీలకర్ర వేసాను, మీరు వామన్నా వేసుకోవచ్చు. అలాగే దీనిలోకి ఒక వన్ టీ స్పూన్ వరకు ఇలా నువ్వులు వేస్తున్నాను. ఈ నువ్వులు వేయడం ద్వారా తినేటప్పుడు చాలా టేస్టీగా క్రిస్పీగా తగులుతుంటాయి అన్నమాట. సో ఈ నువ్వులు కూడా వేసుకున్న తర్వాత ఇలా కాస్త కప్పు వరకు వేడి నీళ్ళను వేడి చేసుకొని ఈ విధంగా పిండిలో వేసుకోవాలి వేడి నీళ్ళను. ఇలా వేడి నీళ్ళను వేయడం ద్వారా మనకి చేసుకునే స్నాక్స్ అనేవి చాలా గుల్లగా క్రిస్పీగా చాలా బాగుంటాయి అన్నమాట. ఓన్లీ ఒక కప్పు వరకు మాత్రమే వేడి నీళ్ళతో కలుపుకోవాలి. ఇలా వేడిగా ఉంది కాబట్టి నేను స్పూన్తోని మ్యాష్ చేస్తున్నాను. ఇలా చేసేసుకుని ఒకసారి అంతా కలిపినట్టుగా చేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని కాసేపు చల్లారిద్దాం. ఒక రెండు మూడు నిమిషాలు పక్కన పెట్టామంటే చల్లారిపోతుంది. చూడండి, ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయింది. ఇలా కలుపుకున్న పిండిలో ఇప్పుడు మనకు కావలసిన వాటర్ వేసుకోవాలి. నార్మల్ వాటర్ వేసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలిపేసుకోవాలి. మనకు ఎలాగంటే కారపూసలు చేసుకుంటాం కదా, ఆ విధంగా కలిపేసుకోవాలి. చపాతి పిండి కంటే కాస్త సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఆ విధంగా ఉండలేకుండా పూర్తిగా ఈ విధంగా కలిపేసుకోవాలి. చూడండి, ఫైనల్గా ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని ఇలా పక్కన పెట్టేసుకుందాం. దీన్ని చేయడం కోసం అనేసి మనం దీన్ని మిషన్ తీసుకుందామండి. ఇలా కారపూసల గుట్టం ఉంటుంది కదా, అది తీసేసుకుందాం. దానిలోకి ఇలా స్టార్గా ఉండేటువంటి బిల్లను వేసుకుందాం. వేసుకొని ఒకసారి ఫిట్ చేసుకుందాం. మీ దగ్గర వేరే మిషన్ ఉన్నట్లయినా కూడా ఇలా స్టార్ వేసుకొని చేసుకోండి. సో నేనైతే ఫస్ట్ ఇలా స్టార్ వేసి సెట్ చేసేసాను. ఇప్పుడు ఒక నాలుగు చుక్కల వరకు ఆయిల్ వేసి లోపలంతా కూడా ఒకసారి చేత్తోని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా మనకు ఈజీగా వచ్చేస్తుంది, టఫ్గా ఉండకుండా. సో ఇలా వేసుకున్న తర్వాత మనం కలుపుకున్న పిండిని ఇందులో పట్టేంత వరకు పెట్టేసుకోవాలి.
ఇక ఇలా పెట్టేసుకుని తడి క్లాత్ మీద కానీ లేదంటే ఆయిల్ రాసినటువంటి ప్లేట్ మీద కానీ లేదంటే డైరెక్ట్గా కానీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ చూపించడం కోసం అనేసి ఇలా పీట మీద వేస్తున్నాను. ఇలా పెద్ద సైజులో కానీ లేదంటే మీడియం సైజులో కానీ ఇలా రౌండ్స్ ఎన్నైనా కూడా మనం ఇచ్చుకోవచ్చు అనమాట. మీకు నచ్చినట్టుగా మీరైతే చేసుకోవచ్చు. ఈ విధంగా రౌండ్గా రెండు చుట్లు అయితే తిప్పేసుకుంటున్నాను అనమాట. ఇలాగే అన్నీ కూడా చేసుకోవాలి. ఈ పీట మీద అయితే వేసే కాడికి పట్టే కాడికి అయితే వేస్తున్నాను. ఇలా అన్నీ కూడా ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఈ పిండి అయిపోయే వరకు వేసేసుకున్న తర్వాత మళ్ళీ అయిపోతే మళ్ళీ పిండిని పెట్టుకొని మళ్ళీ కూడా వేసేసుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. ముందుగా మనకి ఈజీగా వచ్చేస్తాయి ఇవి, అతుక్కోవన్నమాట, స్టిక్ అవ్వవు. మనకి ఇట్లా ముట్టినట్లయితే ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత చిన్న పిండి ముక్క వేసి చూద్దాం. ఇలా ఆయిల్ అంతా వేడైపోయిన తర్వాత వన్ బై వన్గా అన్నీ వేసేసుకుందాం. ఇలా ఆయిల్లో పట్టే వరకు మాత్రమే వేసుకోవాలి, ఎందుకంటే కలపడానికి కూడా ఈజీగా ఉండాలి కదా. సో ఆయిల్లో పట్టే వరకు వేసుకోవాలి. వేసిన వెంటనే కలపకూడదు. అప్పుడే కలిపినట్టయితే కనుక అవి విడిపోతాయి అన్నమాట. కాబట్టి ఈ పైన బబుల్స్ అనేవి కాస్త తగ్గిన తర్వాత మరోవైపుకు ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా ఫ్లిప్ చేసుకొని మనకి కలర్ వచ్చి మంచిగా క్రిస్పీగా అయినట్టు తెలిసిపోతుంది మనకు. ఇలా సౌండ్ వస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు అయిపోయిన తర్వాత అప్పుడు మంచి కలర్ వచ్చిన తర్వాత ఇక తీసేసుకుంటే మనకి రెడీ అయిపోతాయి. చూడండి, వీటిని ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. చేసుకొని తీసుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్ కలర్ అయితే వచ్చేసాయి మనకి. ఇలా ఆయిల్ అంతా ఒకసారి ఇలా తీసేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసుకోవడమే. చూడండి, కరకరలాడేటువంటి క్రంచీ స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. మరి ఇక రెండో దానికి వెళ్ళిపోదాం. ఎలా చేయాలో సేమ్ అండి, అదే మిషన్లో కారపూస వేసుకుంటాం కదా, ఆ బిల్ల అమర్చుకోవాలి. ఇలా కారపూస వేసుకునే బిల్ల తీసుకోవాలన్నమాట. ఇది సెట్ చేసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ కలుపుకున్న పిండినే ఇందులో పెట్టేసుకోవాలి. అంటే అలాగైనా చేసుకోవచ్చు, లేదంటే ఇలాగైనా చేసుకోవచ్చు అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా పెట్టేసుకొని చూడండి, ఇలా మనకి ప్రెస్ చేసినట్లయితే ఇలా రావాలన్నమాట. ఇప్పుడు అదే ఆయిల్లో ఇలా కారపూస అనేది వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి, కరకరలాడుతూ ఉంటాయి, ముట్టుకుంటే విరిగిపోతాయి, నోట్లో వేస్తే కరిగిపోతాయి, అంత బాగుంటాయండి. చూడండి, ఇలా వేయగానే ఎలా పొంగుతున్నాయో. ఇప్పుడు ఏమాత్రం డిస్టర్బ్ చేయొద్దండి, ఎందుకంటే ఈ పూసలు అనేవి విడిపోతాయి కాబట్టి. ఇలా వేసేసుకొని ఒక నిమిషం పాటు అలాగే వదిలేసుకొని ఇలా కాస్త కలర్ చేంజ్ అయ్యి ఈ బబుల్స్ అనేవి తగ్గిన తర్వాత మరోవైపు ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా ఫ్లిప్ చేసుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మరీ మాడకుండా అలాగని పచ్చిగా ఉండకుండా కరెక్ట్గా ఇలా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఈ విధంగా జాలి గరిటెతో తీసుకోవాలి. ఈ ఆయిల్ అంతా ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా ఇలా వదిలేసుకొని ఆ తర్వాత తీసేసి ఒక ప్లేట్లో వేసుకోవడమేనండి. ఇలాగే మిగతావి కూడా రెడీ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఈ కారపూసలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదండి, కరకరలాడేటువంటి కారపూస అటుకులతో ఎలా చేసుకున్నామో. మరి ఇంట్లో పిల్లలకి లేదంటే మనం స్నాక్స్ టైంలో తినడానికి, ఆ తర్వాత టీ టైంలో తినడానికి చాలా టేస్టీగా ఉంటాయండి.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ రెసిపీస్ మరి ఎలా ఉన్నాయో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూసేవారు కానీ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, కరకరలాడుతూ ఎలా సౌండ్ వినిపిస్తుందో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈసారి మాత్రం తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.